Welcome to Nalla news channel. సూర్యాపేట rural Balemla గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ZPHS ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలను సందర్శించిన సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, తెలంగాణ పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పటేల్ రమేష్ రెడ్డి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డిజిటల్ క్లాస్ రూమ్లో స్క్రీన్ పై ఫిజిక్స్కు సంబంధించిన ప్రశ్నలు రాసి విద్యార్థుల నుండి సమాధానం తెలుసుకున్నారు. విద్యార్థులు డిజిటల్ క్లాస్ రూమ్లు కంప్యూటర్ పరిజ్ఞానం కలిగి ఉన్నారని అభినందనలు తెలిపారు. పదవ తరగతి విద్యార్థులకు అదనపు గంటలు బోధించాలని ఉపాధ్యాయులకు సూచించారు. స్ప్రెడ్ ఇండియా సంస్థ చైర్మన్ ఎన్ఆర్ఐ పటేల్ శ్రీధర్ రెడ్డి వారి ఆధ్వర్యంలో అనేక సంవత్సరాల నుండి పాఠశాల అభివృద్ధి కోసం నిధులు వెచ్చించి అనేక సౌకర్యాలు కల్పిస్తున్నారని సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. అనంతరం ఈ సందర్భంగా తెలంగాణ పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పటేల్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ తమ స్వగ్రామమైన బాలెంలలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల అభివృద్ధి కోసం స్ప్రెడ్ ఇండియా ద్వారా నిధులు కేటాయించి పేద విద్యార్థులు కార్పొరేట్ స్థాయిలో విద్యను అభ్యసించాలనే సదుద్దేశంతో తన సోదరుడు spread India chairman Patel Sridhar Reddy T V, digital class రూమ్లు, కంప్యూటర్ ల్యాబ్, టే లైబ్రరీ, మినరల్ వాటర్ ప్లాంట్, స్టాఫ్కు విద్యార్థులకు ప్రత్యేకంగా మరుగుదొడ్ల నిర్మాణం చేశామని అన్నారు. స్ప్రెడ్ ఇండియా ఆధ్వర్యంలో గ్రామంలో విద్యార్థుల కోసం స్టడీ సెంటర్ను నెలకొల్పి ప్రత్యేక శిక్షణ ఇస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఈఓ అశోక్, ఎంఈఓ శ్రీనివాస్, హెచ్ఎం ప్రసాద్, ఉపాధ్యాయులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.